Hi friends, welcome to Sony's Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ చికెన్ బిర్యానీ ఫ్రెండ్స్. చికెన్ బిర్యానీని ఈ విధంగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా 1.5 కేజీ చికెన్ను తీసుకొని శుభ్రంగా కడిగి 10 నిమిషాల పాటు ఉప్పు వేసిన వాటర్లో ఉంచి తీసుకున్నాను ఫ్రెండ్స్. అందులోకి ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ధనియాల పొడి, 3 స్పూన్ల చికెన్ మసాలా, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 6 స్పూన్ల పెరుగును వేసి మొత్తం బాగా కలిపి 15 నిమిషాల పాటు నాననివ్వాలి ఫ్రెండ్స్. ఈ విధంగా 15 నిమిషాలు మూత పెట్టి నానబెట్టుకోవడం వల్ల చికెన్ అనేది స్మూత్గా అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అదేవిధంగా 4 గ్లాసుల నార్మల్ మసూరి రైస్ని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. రైస్ను శుభ్రంగా కడిగి వాటర్ వేసి ఒక 15 నిమిషాల పాటు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తరువాత 1.5 కప్పు ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తరువాత 4 ఇంచుల దాల్చిన చెక్క, 10 లవంగాలు, 2-3 మరాఠీ మొగ్గలు, 4 యాలకులు, 1 స్పూన్ షాజీరా, 4 బిర్యానీ ఆకుల్ని ఈ విధంగా ముక్కల్లాగా చేసుకొని వేసేసుకోవాలి. వీటన్నిటిని ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక 6 మీడియం సైజ్ ఆనియన్స్ను ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి ఒక పెద్ద స్పూన్ సాల్ట్ను వేసి మొత్తం బాగా కలిపి ఆనియన్స్ను బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి మూత పట్టి ఫ్రై అవ్వనివ్వాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆనియన్స్ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చిన తరువాత ఈ కలర్ రావాలి ఫ్రెండ్స్. అప్పుడే మన బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు గుప్పెడు కొత్తిమీర, పుదీనాను వేసేసుకొని మొత్తం బాగా కలిపి 2 చీలిక చేసుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒక 6 మీడియం సైజ్ టమోటాలను ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. టమోటాలు ఆనియన్స్ని మొత్తం బాగా కలిపి టమోటాలు మగ్గడానికి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. 5 నిమిషాల తర్వాత టమోటాలు అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా టమోటాలు ఫ్రై అయిన తరువాత 5 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. మనం చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు 5 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి కలుపుకుంటూ పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా కలిపి ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తరువాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను ఇందులోకి వేసేసుకోవాలి. చికెన్ను వేసేసుకొని వాటర్ ఏమీ వేయకుండా మొత్తం బాగా కలిపి మంటను హై ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టి 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ అవ్వనివ్వాలి ఫ్రెండ్స్. మనం చికెన్లో వాటర్ వేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, చికెన్లోని వాటరే రిలీజ్ అవుతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసేద్దాం. చూశారు కదా ఫ్రెండ్స్, చికెన్లోని వాటర్ మొత్తం ఎలా రిలీజ్ అయిందో. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిపి చికెన్లోని వాటర్ మొత్తం ఇంకిపోయిన తరువాత మనం ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ను వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ను వేసి బాగా కలిపి ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక స్టవ్ వెలిగించి ఎసరుకి వాటర్ను పెట్టుకొని అందులోకి 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 లవంగాలు, 1 స్పూన్ షాజీరా, కొత్తిమీర పుదీనాను వేసి రుచికి తగిన ఉప్పును కూడా వేసి మూత పెట్టి వాటర్ను బాగా కాగనివ్వాలి. ఈ విధంగా వాటర్ బాగా మరిగిన తరువాత 3 స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని వాటర్ అనేది వంచేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. రైస్ మొత్తం వేసేసి బాగా కలిపి రైస్ను 80% వరకు కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు మన చికెన్ను ఒకసారి మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల వాటర్ అనేది త్వరగా ఇంకిపోకుండా స్లోగా చికెన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఒకసారి ఈ విధంగా బాగా కలిపి 2 స్పూన్ల గరం మసాలాను వేసేసుకోవాలి. గరం మసాలాను వేసి బాగా కలిపి మరొక 5 నిమిషాల పాటు మనకు రైస్ కుక్ అయ్యే వరకు మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి పక్కన వేరే స్టవ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి ఒక 10-15 జీడిపప్పు పలుకుల్ని వేసేసుకోవాలి. జీడిపప్పు పలుకుల్ని కూడా వేసి ఒకసారి కలిపి ఇప్పుడు మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా ప్రెస్ చేస్తే రైస్ అనేది బాగా కుక్ అయిపోయినట్టు అర్థమైపోతుంది. ఇప్పుడు రైస్ని ఒక జాలీలో వంచేసుకొని మొత్తం వాటర్ అనేది ఏమీ లేకుండా తీసుకొని ఈ విధంగా కుక్ అవుతున్న చికెన్లోకి రైస్ను వేసేసుకోవాలి. మొత్తం రైస్ను వేసేసుకొని చికెన్ రైస్ గ్రేవీ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఎక్కువ ప్రెషర్ అనేది వేయకుండా మెల్లగానే ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి 2 స్పూన్ల నిమ్మరసం, ఒక 4 స్పూన్ల నెయ్యిని వేసేసుకోవాలి. ఈ విధంగా పైన బాగా చల్లేసుకోవాలి. అదేవిధంగా ఒక చిటికెడు ఫుడ్ కలర్ను కూడా వేసి మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఒక 5 నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వాలి. 5 నిమిషాలు కుక్ అయిన తరువాత మనం తీసే బిర్యానీని పక్కన పెట్టి ఇటువంటి పాత ప్యాన్ని పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తరువాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మన బిర్యానీ పాత్రను ఈ పెనం మీదకి పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెనం మీద పెట్టుకోవడం వల్ల బిర్యానీ అనేది అడుగంటకుండా పర్ఫెక్ట్గా ఈవెన్గా కుక్ అవుతుంది ఫ్రెండ్స్. బాగా 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసేద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా మన బిర్యానీ అనేది రెడీ అయిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఎక్కువగా కదిలించాల్సిన అవసరం ఏం లేదు ఫ్రెండ్స్. మనం ముందుగానే బాగా కలిపి పెట్టేసాం కాబట్టి ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని అంతే ఫ్రెండ్స్. బిర్యానీని రైతాతో కానివ్వండి, గుత్తి వంకాయ కూరతో కానివ్వండి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోబాకండి ఫ్రెండ్స్. Thanks for watching.